నిర్మల్ జిల్లా భైంసా మండల ప్రజా పరిషత్ అధ్యక్ష, ఉపాధ్యక్షులను సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా రిటర్నింగ్ అధికారి క్రాంతి ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయగా ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇందులో ఎంపీపీగా మీర్జాపూర్ ఎంపీటీసీ మొహమ్మద్ అబ్దుల్ రజాక్, వైస్ ఎంపీపీగా కామోల్ ఎంపీటీసీ నర్సారెడ్డిని సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ రజాక్ మాట్లాడుతూ తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్న సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. మండల అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని తెలిపారు.
నేను ఒకటే ఉద్దేశంతో భగవంతుడు నాకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చిండు. ఈ తాలూకాకు శాసనసభ్యుడిగా ఎన్నిక మీ అందరి సహకారంతోనే ఎలక్ట్ అయినాను. ఖచ్చితంగా నేను డెవలప్మెంట్ కోసం ఎక్కడ కూడా అడుగు అడ్డం గాను. డెవలప్మెంట్ అంటే నాకు చాలా ఇష్టం. నేను మేనిఫెస్టోలో ఏదైతే చెప్పానో వైద్య, విద్య, ఇరిగేషన్ గురించి నేను చాలా కాన్సన్ట్రేషన్, ఎక్కువ టైం విద్య, పిల్లగాళ్ళకు ఎడ్యుకేషన్ కావాలా, కాబోయే భారత్ పౌరులు మంచి చదువు నేరాలా, బడుగు బలహీన వర్గాలకు ట్రీట్మెంట్, హెల్త్ గురించి ట్రీట్మెంట్ అందాలా, గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్లో కానీ అన్ని విధాలుగా సౌకర్యాలు చేసి బడుగు బలహీన వర్గాలకు ట్రీట్మెంట్ అందాలని ఒక కోరిక ఉంది. అది పూర్తి చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇరిగేషన్ విషయం చూస్తే.